మా చిన్న పాప అల్లరి చూడండి. పెద్ద పాప హోంవర్క్ రాసుకుంటుంటే అసలు రాసుకొని పెన్సిల్ని ఎలా దబాయించి తీసుకుంటుందో, పెన్సిల్ ఇవ్వలేదనేసి గొడవ గొడవ చేస్తుంది.
ఎందుకు ఎందుకు ఇచ్చారు? కొడతావు, అడిగి తీసుకో, కొడతావు. ఓయ్ ఏయ్, దెబ్బ తగిలిద్దమ్మా. ఈ ప్రిన్సీ, ఎందుకు అట్ట ఇసిరేస్తున్నావు నువ్వు కూడా? ఏం చేస్తున్నావు దీపు? ఆ?
దాన్ని కొట్టేసి చివరికి పెన్సిల్ అయితే లాక్కుంది. ఆ పెన్సిల్తో చూడండి ఏంటో సర్కిల్స్ గీస్తుంది. అదేసి బెల్ట్ పెట్టి అంత కోపమో అసలు చూడండి ఎట్లా వస్తుందో పాపం. వాళ్ళ అక్కని కూడా చూడకుండా దబాయిస్తుందండి. ఇంట్లో కూడా అంతే, పెన్సిల్తో ఏందో సర్కిల్స్ వేస్తుంది, మరి ఏంటో సర్కిల్ చేసి అందులో ఏందో చేస్తుంది. ఏం చేస్తుందో చూడాలి. చుట్టూ గీస్తుంది, గీసింది, రెండుసార్లు గీసింది. ఇంట్లో కూడా ఏం గొడవ చేస్తుందో అండి. అబ్బా అందులో జంప్ చేస్తుంది పిల్ల. జంప్ చేసి ఏదేదో పిచ్చి ఆటలు ఆడుతూ ఉంటుంది. పెద్ద పాపను అస్సలు.